Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. వైకుంఠ ఏకాదశి రోజు మార్నింగు మీరు ఇలా పూజ చేయకుండా కనీసం ఈవినింగ్ అయినా ఇలా చేయండి, చాలా విశేషమైన ఫలితం అయితే ఉంటుంది. ఈరోజైతే మార్నింగే పొద్దున్నే ఫైవ్కి అన్నీ రెడీ అయిపోయిన తర్వాత స్వామివారి పటాన్ని మంచిగా తూడ్చేసి గంధంతో జవాదు కలిపిన గంధం కుంకుమతో అలంకరణ చేసి, అలాగే ఈరోజు స్వామివారికి ఎంతో ఇష్టమైన పిండి దీపాలు, అలాగే తులసి మాల అనేది చాలా ఇష్టము స్వామికి. ఈరోజు కనీసం పొద్దున కుదిరి చేయలే చేయలేకపోయామనుకుంటే ఈవినింగ్ అయినా సరే, మళ్ళీ ఈవినింగ్ పూజ చేసుకుంటాం కదా, ఆ టైంలోనైనా మనం చేయొచ్చు. నాకు వెంకటేశ్వర స్వామి పటం చాలా చిన్నగా ఉంది, అయితే నేను వెంకటేశ్వర స్వామిది విగ్రహం కొనుక్కుందాం అనుకుంటున్నాను, అందుకే నేను ఇంకా పటం తీసుకోవట్లేదు. అప్పుడైతే మాల వేయటానికి చాలా ఈజీగా ఉంటుంది. అయితే ఈరోజు మా గార్డెన్లో ఉన్న తులసి మాల, తులసి కొమ్మలు తీసుకొచ్చి ఇలా అయితే అలంకరణ చేశాను స్వామివారికి. గుళ్ళో అయితే మాల సమర్పించాను. ఈరోజు పిండి దీపాలు మూడు దీపాలు వెలిగించామనుకో స్వామికి చాలా అసలు వైకుంఠ ఏకాదశి రోజు చాలా మంచిది. ఈరోజైతే నేను పిండి పిండి దీపాలు వెలిగించి ఇలా మొత్తం ఖచ్చితంగా స్వామివారికి అభిషేకం కూడా చేసుకోవచ్చు. మన నాకంటే లేదు కదా విగ్రహం అని చేయలేదు. మామూలుగా చాలామందికి ఇంట్లో ఈ మధ్య చాలామంది విగ్రహాలు పెట్టుకుంటున్నారు కదా, మంచిగా అభిషేకం కూడా చేయొచ్చు స్వామివారికి. ఇలా అయితే పొద్దున్నే ఇంకా పూజ ఐదు ఐదు అవుతుంది. ముందు దీపారాధన చేసేసిన తర్వాత తర్వాత పిండి పిండి ప్రమిదలు చేసుకున్నాను. ఇందులో కొంచెం పసుపు, బెల్లము, బియ్యం పిండిది నేను ఫ్రెష్గా, అంటే మనం పూజకు వాడే బియ్యం పిండి మనము ఎప్పుడు పడితే అప్పుడు టచ్ చేయకూడదు. దాన్ని పర్సనల్గా ఫ్రిడ్జ్లో ఒక ర్యాక్లో మనకు పూజకు సంబంధించిన పసుపు కానీ పిండి కానీ పెట్టుకుంటే మనకు పూజకు సంబంధించింది పూజా రూమ్లో పెట్టుకోవడం వల్ల ఏంటంటే పురుగు వచ్చేస్తుంది. కాబట్టి ఫ్రిడ్జ్లో ఒక ర్యాక్ మనం ఎప్పుడు పడితే అప్పుడు ముట్టుకోకుండా ఒక ర్యాక్లో బియ్యం పిండి పెట్టుకున్నాం అనుకో, మనకి ఇలా పూజ కావాల్సినప్పుడల్లా మనం ఈ ఈ శనివారం ప్రతి శనివారం కూడా చేసి పెట్టొచ్చు, ఓపిక అది. ఇంకా నేనైతే విశేషమైన రోజుల్లోనే పెడతాను వెంకటేశ్వర స్వామికి. ఇలా అయితే వేసేసి వాటికి మూడు నామాలు అయితే ఇలా పెట్టేశాను, పసుపు అది గంధము కుంకుమతో. ఇది ఇలా పెట్టేసిన తర్వాత ఇంకా దీపాలు వెలిగిస్తున్నాను. ఏం చేసినా చేయకపోయినా మీకు ఉపవాసం ఉండే ఓపిక లేకపోయినా కూడా ఇలా ప్రశాంతంగా పూజ చేసుకొని గోవిందనామాలు చదువుకుంటే చాలా విశేషమైన ఫలితం అయితే ఉంటుంది. ఈరోజైతే నేను ఉపవాసం అంటే కొందరేమో ఈవినింగ్ వరకు ఉపవాసం ఉండి భోజనం చేస్తారు, లేకపోతే ఒక్క పొద్దు కూడా ఉండొచ్చు, అంటే మధ్యాహ్నం ఒకటి రెండు గంటలకు కూడా భోజనం చేయొచ్చు. నేనైతే ఈరోజు ఒక్క పొద్దే ఉన్నాను, రెండు గంటల వరకు ఉండేసి రెండు గంటల తర్వాత అయితే తిన్నాను. ఎందుకంటే మళ్ళీ సంకటహార చతుర్థి కూడా ఉంది నెక్స్ట్ వీక్, అప్పుడు నేను ఫుల్ ఉపవాసం ఉంటాను కాబట్టి మన ఇష్టం, ఓపికని బట్టి ఏదైనా సరే.
ఇలా వే ఇలా వెలిగించిన తర్వాత ప్రసాదంగానైతే ఈరోజు నేను ఒక జామ పండు పెట్టాను. అలాగే ఇంకా పువ్వులతోని మనకు వచ్చిన స్వామివారి సూత్రాలు చదువుకోవచ్చు. ఇక్కడైతే ఇలా చదివేసుకుంటున్నాను. వినా వెంకటేశం ననాదో ననా వెంకటేశం స్మరామి స్మరామి హరే వెంకటేశం ప్రసీదం ప్రసీదం ప్రియం వెంకటేశం ప్రయచ్చ ప్రయచ్చ అహం దూరదస్తే ప్రోజయుజ్ఞం ప్రయచ్చ ప్రయచ్చ ప్రభో వెంకటేశం. శ్రియం కాంతాయ కళ్యాణ నిదమే నిదమేర్దనం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. నాకు స్వామివారి సుప్రభాతం అంటే ఎంత ఇష్టం అంటే నేను ఆ సాంగ్ అయితే డౌన్లోడ్ చేసి పెట్టుకుంటాను. రోజు పొద్దున్నే లేస్తాను కదా, ఇంకా వింటూ ఉంటాను, బాగా వచ్చు నాకు. ఇలా మంగళహారతి ఇచ్చేస్తున్నాను. ఇంకా మంగళహారతి అప్పుడైతే ఇది పాడతాను. శ్రీయం కాంతాయ కళ్యాణ నిదమే నిదమే ధనం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం శ్రీతచేతన మందార శ్రీనివాసం అహం భజే. స్వామివారికి ప్రశాంతంగా పూజ చేసుకొని కొన్ని గోవిందనామాలు కూడా చాలా చదువుకున్నాను. ఆ తర్వాత మామూలుగా ముందే దూ అగరత్తులు వెలిగిస్తాము. తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత ఒక ధూపం అయితే పూజా మందిరం ఇల్లంతా నేను మీకు చెప్తూ ఉంటాను కదా. ఇంక ఇలాంటి విశేషమైన రోజుల్లో ఈరోజు శుక్రవారం మళ్ళీ విశేషమైన రోజు. మరి ఇవి మంచి అంటే సుగంధభరితమైన అది మన పూజ రూమ్లో ఈరోజు జవాదు కానీ పచ్చకర్పూరం కానీ మంచి సుగంధభరితమైన ధూపం కానీ వేస్తామంటే స్వామివారికి స్వామివారికి తిరుపతిలో ఎలా ధూపం వేస్తారు అసలు ఎంత బాగుంటుంది. అలాగే మొత్తం ఇలా అయితే ధూపం వేశాను. చాలా అసలు ఒక్క జవాదు పౌడర్ కొనుక్కోండి, మీ పూజ గది మనకు టెంపుల్లో ఉండే సువాసన భరితమైన సువాసన ఒక ఎయిటీ రూపీసేనండి. మనం వెళ్ళి బయట పానీపూరి తింటాం కదా, చెత్త పానీపూరికి హండ్రెడ్ రూపీస్ అలా పెట్టి దానికి వాళ్ళు చాలామంది నన్ను కామెంట్లో అడిగారు జవాద్ వీడియో చేసినప్పుడు ఎంత అవుతుందని చెప్పేసి, అందుకే చెప్తున్నాను ఎయిటీ రూపీస్ జవాద్ పె తెచ్చి మీ పూజా మందిరంలో పెట్టండి. కుంకుమలో గంధంలో కలిపి కలిపేయండి, ఎంత సువాసన భరితంగా ఉంటుందంటే మనం నుదుట పెట్టుకున్న కుంకుమలో కూడా పెట్టొచ్చు. ఈ విధంగా అయితే సాయంత్రం అయినా మీరు ఈ పిండి దీపాలు వెలిగించుకోవచ్చు, తులసిమాల సమర్పించుకోవచ్చు, ఇలా ధూపం వేసుకోవచ్చు. స్వామివారికి ఇష్టమైన నైవేద్యాలు మీకు ఓపికను బట్టి చేసుకోవచ్చు. కనీసం పిండి దీపాలు పెట్టడం అయితే నిజంగా చాలా మంచిది. ఈరోజు మార్నింగ్ కుదరని వాళ్ళు ఈవినింగ్ అయినా పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక్కడి నుంచి సరిగా రాదు, అక్కడికి వెళ్తేనే బాగా కనపడుతుంది.
గోవిందా గోవిందా.
గోవింద గోవింద రమణ గోవింద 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 గోవింద. ఈరోజు నేను తినను.